Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు the smell అనే షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్కి మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే నయనా బాబీ భార్యాభర్తలు, చూడముచ్చటైన సాఫ్ట్వేర్ కపుల్. బాబీ గురించి తెలిసిన వారంతా అతడిని ఒక ఐడియల్ హస్బెండ్ అంటారు. ఎందుకంటే Bobby love his wife, respect his wife, care his wife, understand his wife, encourage his wife. మొత్తానికైతే భర్త అంటే ఎలా ఉండాలి అనిపించేంత మంచిగా ఉంటాడు. అయితే అదే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. కొంచెం మంచితనం అయితే ఓకే, బట్ మరీ అతి మంచితనం అయితే ఆ మంచితనమే భార్యకు బోర్ కొట్టే ఛాన్స్ ఉంది. అదే నైనా విషయంలో కూడా జరుగుతుంది. తమ వైవాహిక జీవితంలో ఏ ప్రాబ్లం లేకపోయేసరికి అదే నైనాకు పెద్ద ప్రాబ్లం అయింది. ఏ ప్రాబ్లమ్స్ లేకపోవడం వల్ల లైఫ్లో ఈవిడకు ఎక్సైట్మెంట్ లేకుండా పోయిందంట. సో ఆ ఎక్సైట్మెంట్ను వెతుక్కుంటూ వెళ్తే తగిలిన వాడే తన ఆఫీస్ జనరల్ మేనేజర్ అభి. నైనా దగ్గర నుండి పాజిటివ్ సిగ్నల్స్ వస్తున్నేసరికి వాటిని సరైన టైంలో క్యాచ్ చేసి ఎఫ్ఐఆర్ మొదలెడతాడు. ఇక అక్కడి నుండి నైనా భర్తతో కాన్ఫరెన్స్లకు వెళ్తున్నాను, నైట్ షిఫ్ట్లకు వెళ్తున్నాను అని చెప్పడం, అభితో కలిసి హోటల్ రూమ్స్లోని మంచాల దృఢత్వాన్ని టెస్ట్ చేసి రావడం. పాపం బాబీ ఏమో భార్య ఏం చెప్పేసినా గానీ నమ్ముతూ ఉంటాడు. దాంతో నైనా అభితో ఇంకా ఇంకా రెచ్చిపోతుంది. తన భర్తను చీట్ చేస్తున్నాను అనే గిల్ట్ లోపల ఉన్నా గానీ అభిని వదిలే ప్రసక్తి అయితే తనకు అసలు లేదు. ఎందుకంటే guilty is always less than excitement. సిగరెట్కు అలవాటు పడ్డవాడు ఇక తాగకుండా ఉండాలి అనుకుంటాడు గాని తాగకుండా ఉండలేడు. సో అలా ప్రస్తుతం కూడా నైనా భర్తతో కాన్ఫరెన్స్కు అటెండ్ అయ్యేందుకు వెళ్తున్నాను అని చెప్పి అభితో కలిసి ఒక నాలుగు రోజులు హోటల్ రూమ్స్లో ఉన్న మంచాల దృఢత్వాన్ని బాగా చెక్ చేసింది. ఇక ట్రిప్ అయిపోగానే అభికి బాయ్ చెప్పి ఈ నాలుగు రోజులు అతడు పడ్డ కష్టానికి చేతిలో చిన్న గిఫ్ట్ పెట్టి వచ్చేస్తుంది. ఇంటికి రాగానే ఎక్కడ నాటకం ఏడా, భర్తతో నిన్ను చాలా మిస్ అయ్యాను అని తెగ ఫీల్ అవుతుంది. మరి అంతలా ఫీలయ్యేది వాళ్ళ ఆయన్న కూడా తీసుకెళ్లాల్సింది. అక్కడ ఆవిడ చేసే మంచాల మీద మంచింగ్ అనే కార్యక్రమాన్ని బాగా తిలకించేవాడు. బట్ మనోడికి అవేమీ తెలియదు కదా. అయ్యో నా భార్య కాన్ఫరెన్స్కి వెళ్ళి బాగా అలసిపోయి వచ్చిందని ఈ రోజు ఏ పని చెయ్యకుండా బాగా రెస్ట్ తీసుకో అంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత, మొన్నేగా నాలుగు రోజులు దడదడలాడిచ్చొచ్చింది. కానీ తన ఆలోచనలు మళ్ళీ అభి వైపు మళ్ళుతాయి. నెక్స్ట్ ప్రోగ్రాం ఎప్పుడు పెడతాడా, ఈ వీకెండ్లో పెడితే బాగుండు అని. అయితే ఈమె అలా ఆలోచిస్తూ ఉండగానే తన ఆఫీస్ కొలీగ్స్ నుండి కాలుస్తుంది. ఏంటా వీళ్ళు ఈ టైంలో చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేస్తే షాకింగ్ న్యూస్ తెలుస్తుంది, అభి తన ఫ్లాట్లో చనిపోయాడని.
ఎలా అంటే పోలీసులు ప్రాథమిక ఎంక్వైరీలో హార్ట్ అటాక్ వల్ల చనిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకుంటారు. ఈ కేసు డీల్ చేస్తున్న సిఐ శరత్తో బాబీ నైనాలకు మ్యూచువల్ ఫ్రెండు. నైనా ద్వారా తనకు కూడా అభితో కొంచెం పరిచయం ఉండటం వల్ల మిగతా పోలీసుల్లాగా త్వరగా డెసిషన్కు రాకుండా తను కొంచెం డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తాడు. బట్ అపార్ట్మెంట్ మొత్తం తిరిగి చూసినా గానీ ఇంకేదో జరిగినట్టు అనిపించదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా హార్ట్ అటాక్ అనేది వెళ్తుంది. అయితే ఫ్యూ డేస్ తర్వాత శరత్ నైనాను కలిసేందుకు రమ్మంటాడు. ఎందుకంటే అభి ఫ్లాట్ చెక్ చేసినప్పుడు అక్కడ నైనా ఐడి కార్డు దొరికింది. దాన్ని పట్టుకొని చిన్న ఎంక్వైరీ చేస్తే మనోడికి తెలిసింది ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్ నడిచింది అని. బట్ ఫ్రెండ్ అవటం వల్ల ఈ విషయాన్ని బాబీకి చెప్పి వాళ్ళిద్దరినీ విడదీయాలి అనుకోడు. కానీ నైనాతో అభి కేసు గురించి మాట్లాడుతూ, నా దగ్గర దీనికి సంబంధించి ఎటువంటి ఎవిడెన్స్ గానీ ప్రూఫ్స్ గానీ లేవు, బట్ అభిది న్యాచురల్ డెత్ కాదు, ప్లాన్డ్ మర్డర్ కూడా అయ్యుండొచ్చు అంటాడు. నైనాకేం అర్థం కాదు, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు, అందరూ అది హార్ట్ అటాకే అంటున్నారు కదా, అలా అని మీ డిపార్ట్మెంట్ కూడా కేసు క్లోజ్ చేసింది కదా అంటుంది. దానికి శరత్, అవును, ఇనీషియల్ ఎంక్వైరీని బట్టి పోస్ట్ మార్టం రిపోర్టును బట్టి హార్ట్ అటాక్ అని కేసు క్లోజ్ చేశారు, బట్ నాకున్న ఇన్వెస్టిగేటివ్ నాలెడ్జి ప్రకారం అతడి ఫ్లాట్ మొత్తం సెర్చ్ చేయగా నా డౌట్ ఏంటంటే అతడికి హార్ట్ అటాక్ న్యాచురల్గా కాకుండా వచ్చేలా విషప్రయోగం ఏమైనా జరిగిందా అని. ఒక పాయిజన్ పేరు చెప్పి ఇది కనుక హార్టుకు టచ్ అయితే చాలు, కొద్ది నిమిషాల్లోనే మనిషి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు. అభి ఫ్లాట్లో ఇంకెవరూ లేకపోవడం వల్ల అతడు చనిపోయాడు అని తెలియడానికి మాకు చాలా టైం పట్టింది. సో ఆ పాయిజన్కు సంబంధించిన ఎటువంటి ట్రేసెస్ కూడా బాడీ మీద కనిపించవు. అలాగే ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తెలిసే ఛాన్స్ లేదు. ఇది నా గెస్ మాత్రమే, బట్ దాన్ని సపోర్ట్ చేసేందుకు ఎటువంటి ఎవిడెన్సు దొరకలేదు. ఎందుకంటే అతడి ఇంటికి ఇంకెవరూ వచ్చిందే లేదు. అందువల్ల నా డౌట్స్ అన్నీ పక్కన పెట్టి న్యాచురల్ డెత్గానే కేసు క్లోజ్ చేయాల్సి వచ్చింది అంటాడు. ఇక వెళ్ళేటప్పుడు జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచైనా బాబీతో సరిగా ఉండమని నైనాకు సజెషన్ ఇచ్చి వెళ్ళిపోతాడు. దాంతో నైనా కూడా ఇక నుండి ఈ పత్యాపారాలన్నీ మానేసి భర్తతో హ్యాపీగా ఉండాలి అని డిసైడ్ అవుతుంది. ఇంటికెళ్ళగానే బాబీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అయితే బాబీ తనను హగ్ చేసుకోగానే స్మెల్ చేస్తాడు. అలా స్మెల్ చేయగానే నైనాకి అనిపిస్తుంది ఈ మధ్య బాబీ హగ్ చేసుకున్నప్పుడల్లా స్మెల్ చేస్తున్నాడు అని. ఎప్పటి వరకు దాన్ని గమనించలేదు. తనను తప్ప ఇంకెవరిని హగ్ చేసుకోని బాబీ లాస్ట్ టైం అభిని కలిసినప్పుడు హగ్ చేసుకున్నాడు. ఎందుకు హగ్ చేసుకొని ఉంటాడు అని ఇప్పుడు ఆలోచిస్తే బల్బు వెలుగుతుంది. తను స్మెల్ చేస్తుంది పర్ఫ్యూమ్ సెంటు వాసన తెలుసుకునేందుకు అని. ఎందుకంటే నైనా కాన్ఫరెన్సులు కానీ నైట్ షిఫ్ట్లు కానీ చెప్పి వెళ్ళి వచ్చినప్పుడల్లా తన దగ్గర తను వాడని వేరే పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. అందువల్ల హగ్ చేసుకున్నప్పుడల్లా అలా వాసన చూస్తూ ఉంటే ప్రతిసారి అదే స్మెల్, సేమ్ స్మెల్ బాబీ దగ్గర కూడా రావడంతో హగ్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకుంటాడు. ఆ నెక్స్ట్ ఇద్దరి ఎఫ్ఐఆర్ గురించి తెలుసుకుంటాడు.
బట్ చాలా రోజులు దాని గురించి మాట్లాడకుండా వెయిట్ చేస్తాడు, నైనానే దానికి పులిస్టాప్ పెడుతుందేమోనని. బట్ నైనా ఇంకా ఇంకా అబద్ధాలు చెప్తూ ఆ రిలేషన్లో ముందుకు వెళ్తుంది తప్ప ఆపదో. సో తన కొడుకు గురించి, తన భార్య గురించి, తన ఫ్యామిలీ గురించి ఆలోచించిన బాబీనే దానికి పులిస్టాప్ పెట్టాలి అనుకుంటాడు. పక్కా ప్లాన్ వేసి ఒక పర్ఫ్యూమ్ నైనా చేతికిచ్చి, నేను కొన్న పర్ఫ్యూమ్స్లో ఇది నాకు నచ్చలేదు, నీ ఫ్రెండ్స్ ఎవరైనా వాడేవారుంటే ఇచ్చేయి అంటాడు. ఎందుకంటే బాబీకి తెలుసు అది తీసుకువెళ్ళి ఎవరికిస్తుందో. అభి వాడే పర్ఫ్యూమ్ అదే. బాబీ అనుకున్నట్టుగానే నైనా దాన్ని గిఫ్ట్ వ్రాప్ చేసి మరీ అభికి గిఫ్ట్గా ఇస్తుంది. మనోడు దాన్ని తనతో పాటు తీసుకువెళ్ళి మూడు రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేసి బాడీ మొత్తం కొడతాడు, తన గుండెల మీద కూడా. అయితే అది ఓన్లీ పర్ఫ్యూమ్ కాదు, దాంట్లోనే బాబీ ఆ పాయిజన్ కలిపాడు. ఇంకేముంది, అది గుండెలకి తాకగానే అభి కాసేపటికే హార్ట్అటాక్ వచ్చి చనిపోయాడు. చిన్నగా ఒక్కొక్క డాటు కనెక్ట్ చేసుకుంటూ వస్తే నైనాకు విషయం అర్థమవుతుంది తన భర్త ఏం చేశాడో. పోలీసులు అసలు ఆ పర్ఫ్యూమ్ని చెక్ చేసిందే లేదు. పోలీసులు ఎంక్వైరీ పూర్తి చేసి ఆ కేసు క్లోజ్ చేయగానే ప్లాన్ ప్రకారం ఆ పర్ఫ్యూమ్ బాటిల్ని అభి ఫ్లాట్ నుండి మాయం చేసేశాడు. భర్త చేసిన పని అర్థమయ్యేసరికి నైనా వణికిపోతుంది. అతడి వైపు చూడ్డానికి కూడా భయపడుతుంది. అప్పుడు బాబీ భార్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఒక లుక్కిస్తాడు, ఎకనుండైనా సవ్యంగా ఉండు, లేదంటే నీకు కూడా అదే గతి అన్నట్టు. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.